నిజానికి రోస్టర్లో ఏం తప్పులు ఉన్నాయని నేను స్టడీ చేయలేదు అప్పటికి. నేను ప్రెస్లో ఏం మాట్లాడాను? రోస్టర్లో తప్పులున్నాయి, దీని మీద కోర్టుకి వెళ్తే అభ్యర్థుల్ని భయపిస్తున్నారు. నా ఇంటెన్షన్ ఏంటంటే,
తప్పులు ఉన్నాయి అంట అనలేదు మీరు, తప్పులు ఉన్నాయి అన్నారు.
అరే అరే నేను మళ్ళీ నేనేం మాట్లాడలేదండి, నేను మాట మళ్ళీ వినండి, మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
మీ దగ్గర మైక్ ఉన్నప్పుడు మాకు అవకాశం
అయితే నేను మీకు మైక్ ఇస్తానండి, నేను మైక్ ఇస్తానండి మీకు. రోస్టర్లో తప్పులున్నాయని చెప్పి హైకోర్టు కోర్టుకి వెళితే అభ్యర్థుల్ని భయపిస్తున్నారు ఏపీపీఎస్సీ సభ్యులు, ఇది ఎంతవరకు న్యాయము అని నేను ఆ రోజు ప్రశ్న వేశాను.
అయితే రోస్టర్లో తప్పులు లేవా
ఓకేనండి,
సార్? ఒకే ఒక నిమిషం మధ్యలో
ఒక విషయం ముందు నేను చెప్పాల్సింది చెప్పి నేను మీకు మైక్ ఇస్తానండి.
సార్, ఒక నిమిషం మమ్మల్ని క్షమించండి, ఒక నిమిషం మాట్లాడండి, నా బాధ ఉంది కొద్దిగా సార్.
నేను మీకు మైక్ ఇస్తానండి,
ఇప్పుడు మా బాధ ఏంటంటే మా గురువు గారిని ఎవరు నిందించడం లేదు సార్.
నేను మీకు మైక్ ఇస్తాను. 1 మినిట్, 1 మినిట్ అమ్మా.
ఇప్పుడు మా బాధ ఏంటంటే మిమ్మల్ని ఎవరు నిందించడం లేదు సార్. మేము చెప్పేది ఏంటంటే రోస్టర్లో ఇప్పుడు తప్పులు ఉన్నాయి కదా, దాన్ని సవరించి ఎగ్జామ్ పెడితే వచ్చే బాధ ఏంది?
సార్, అందరం మీ స్టూడెంట్లమే.
లేకపోతే
నా 1 మినిట్ మాట అయిపోయిన తర్వాత మీరు మాట్లాడండి.
ఓకే, కూర్చో కూర్చో కూర్చో.
నా 1 మినిట్ నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. ఆ తర్వాత రోస్టర్ తప్పులపై ఏ అభ్యర్థి కూడా నన్ను కలవలేదు. అది జరిగిన తర్వాత రోస్టర్పై తప్పులు ఉన్నాయా లేదా అనే అంశాలని చర్చించడానికి నా దృష్టికి ఆ అభ్యర్థులు కానీ మరొకరు కానీ నా దృష్టికి తీసుకురాలేదు. ఈ మధ్యకాలంలో అంటే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్స్ దగ్గర పడే టైంలో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. నాకు చాలా మంది ఒకరిద్దరు ఫోన్ చేసి, సార్ ఏంటంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది అని. ఈ మధ్య కాలంలో, ఈ మధ్య అంటే మహా అయితే ఒక 1 వీక్ లేదా 10 డేస్ నుంచి నాకు టచ్లోకి వచ్చారండి. ఆ రోజు అది జరిగింది. ఆ తర్వాత ఈ మధ్యలో చాలా టైము, 8 నెలలు 9 నెలలు టైం అయిందండి. ఈ 8 నెలలు 9 నెలలు ఏ విద్యార్థులు కూడా నా దగ్గరికి గ్రూప్ 2లో రాష్ట్రంలో తప్పులు ఉన్నాయి సార్ కరెక్షన్ చేయండి అని చెప్పి నా దగ్గరికి విద్యార్థులు రాలేదండి. ఎందుకంటే వచ్చి ప్రజాప్రతినిధులు కాబట్టి నా దగ్గరికి సార్ ఇలా తప్పులు జరిగాయి మీరు కరెక్ట్ చేయండి అంటే నేను ఫాలో అయ్యి ఉండేవాడిని గవర్నమెంట్కి. అలా జరగకుండా 1 వీక్ బ్యాక్ ఒకరిద్దరు నాకు కాల్ చేశారు. ఎక్కడి నుంచి చేశారంటే అశోక్ నగర్ నుంచి మేము చేస్తున్నాం అన్నారు. ఏంటమ్మా ఇష్యూ అంటే నోటిఫికేషన్లో రోస్టర్లో తప్పులున్నాయి, దీన్ని పరీక్షను ఆపించండి అన్నారు. నేనేం చెప్పానంటే ఇష్యూ ఎక్కడ ఉంది అని అడిగాను. కోర్టులో ఉంది అన్నారు. ఒక ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు మనం జోక్యం చేసుకుంటే దాన్ని సబ్జుడీస్ అంటాం. అంటే కోర్టు పరిధిలో విషయం ఉన్నప్పుడు దాని మీద మాట్లాడకూడదు.
మళ్ళా 3 రోజుల క్రితం ఫోన్ చేశారు, వాదోపవాదాలు విన్నారండి, నిన్న ఎప్పుడో ఫోన్ చేశారు, జడ్జిమెంట్ రిజర్వ్ చేశారండి అని. జడ్జిమెంట్ రిజర్వ్ చేసినప్పుడు కూడా సబ్జుడిస్ క్రింద వస్తుంది. కోర్టు జడ్జిమెంట్ చెప్పిన తర్వాత మేము స్పందించాలి. ఓకేనండి. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది మీకు చెప్పేశాను. ఇప్పుడు మీలో ఒకరా ఇద్దరా 10 మంది ఎంతమంది మాట్లాడినా నేను మీకు ఫ్రీడమ్ ఇస్తాను, మైకు కూడా ఇస్తాను. మీరు ప్రశ్న వేయండి, నేను సావధానంగా వింటాను. ఆన్సర్ నా దగ్గర ఉంటే నేను చెప్పేస్తాను.
ఒక్కొక్కరు లేకండి బ్రో చాలు.
ఆ ఆన్సర్ నా నోట్లో నుంచి వచ్చేది కాకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సింది అయితే గవర్నమెంట్తో మాట్లాడి నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీరు ఎవరు మాట్లాడాలనుకుంటున్నారో నిలబడి.